ఏదైనా కార్ తయారు చేసే కంపెనీ వాళ్ళు వాళ్ళ పాత మోడల్ కార్స్ని discontinue చేద్దాం అనుకుంటే చాలా మంది జనాలు వాటిని కొనడానికి ఇంట్రెస్ట్ చూపారు. ఎందుకంటే discontinue అయ్యాక మోడల్ రీసేల్ వాల్యూ అనేది చాలా తగ్గిపోతుంది. అలానే బండి సర్వీస్ అండ్ రిపేర్ చేయించేటప్పుడు పార్ట్స్ అవైలబిలిటీ ఇష్యూ వస్తుంది. కానీ 2015లో ల్యాండ్ రోవర్ వాళ్ళు వాళ్ళ ఎగ్జిస్టింగ్ Defenderని discontinue చేసేటప్పుడు క్యాల్స్ అనే ఒక వ్యక్తి 200 Defender కారును ఒక్కసారిగా ఆర్డర్ పెట్టేసిండు. అవి కూడా నార్మల్వి కాదు, టాప్ మోడల్ కార్లను తెప్పించుకుండు. యాక్చువల్లీ క్యాల్స్ ఇట్లా ఎందుకు చేసిండు అంటే, ఎలాగో ఇవి discontinue అయిపోతున్నాయి కాబట్టి టాప్ మోడల్ కార్స్ అన్నిటి ప్రైస్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. అలా ఒక్కొక్క కారానికి 40 లక్షల రేట్లో పడ్డది. అండ్ మన క్యాల్స్ దగ్గర ట్విస్టెడ్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. వీళ్ళు కార్ మోడిఫికేషన్స్ లాంటివి చేస్తూ ఉంటారు. అట్లా ఈ 200 హై డిమాండింగ్ అండ్ క్రేజ్ ఉండే కార్లను 40 లక్షల రేట్లో కొనుక్కొని ఇందులో కొన్ని మోడిఫికేషన్స్ లాంటివి చేసేసి ప్రతి కార్ని 2 కోట్ల నుంచి 2.5 కోట్లకు అమ్మిండు. మార్కెట్లో చాలా పెద్ద మొత్తంలో డిమాండ్ ఉంది, కానీ సప్లై మాత్రం మనోన్ దగ్గరనే ఉండడం వల్ల 80 కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఈ కారును కొంటే దగ్గర దగ్గర 400 నుంచి 450 కోట్ల వరకు సంపాదించేసిండు.